హాయ్ అండి, welcome to Trendy Chinni Thoughts. Market నుండి ఎగ్స్ తీసుకొచ్చినప్పుడు జనరల్గా వాటిని మనం చెక్ చేయకుండానే కర్రీలో వేసేస్తే కనుక కర్రీ అంతా కూడా పాడైపోతుందండి. అలా కాకుండా మనము ఎగ్స్ని చెక్ చేయడం కోసం ఇప్పుడు ఒక టిప్ అనేది చూద్దాం. ఇందుకోసం బౌల్లో కొద్దిగా వాటర్ తీసుకుని ఎగ్స్ని ఇలాగ వాటర్లో ములిగేలాగా వేయాలన్నమాట. వాటర్లో ఇలా ఎగ్స్ మొత్తం మునిగిపోతే కనుక ఇవి మంచి ఎగ్స్ అనమాట. అలా కాకుండా ఇక వేరొక బౌల్లో నేను ఇక్కడ వాటర్ తీసుకుని చూపిస్తున్నాను చూడండి. లాస్ట్ వీక్ నా దగ్గర ఉన్నటువంటి ఎగ్స్ని వేసి చూపిస్తున్నాను. ఇవి కొంచెం పాడైపోయినవండి. వీటిని మీకు చూపించడం కోసం వీటిని ఇలా వేసి చూపిస్తున్నాను అనమాట. చూసారా, ఇవి వాటర్లో తేలుతూనే ఉన్నాయి. మనం ముంచినా కూడా అవి పైకి తేలుతున్నాయి కదా. ఇలా పైకి కనుక ఎగ్స్ తేలినట్లయితే కనుక అవి పాడైపోయిన ఎగ్స్ అని అర్థం అనమాట. ఇలా మనం ఎగ్స్ని చెక్ చేసుకుని కర్రీ చేసుకుంటే కనుక కర్రీ అనేది పాడవకుండా ఉంటుంది. మనకి టైం ఇంకా ఎనర్జీ కూడా సేవ్ అవుతుంది.
మనం బాటిల్స్లో కానీ జార్స్లో కానీ గ్రోసరీ వేసిన తర్వాత దానిలోకి స్పూన్ పెట్టాలి అంటే ఒక్కొక్కసారి స్పూన్ అనేది అంత ఈజీగా క్రిందకి దిగదు కదండి. అలాంటప్పుడు మనము ఇంకా కొంచెం చిన్న స్పూన్ పెడితే బాగుంటుందేమో అనుకుంటాము, కానీ అలా ఏం అవసరం లేదండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా జార్ని ఇలా కొంచెం కుదిపినట్లయితే కనుక గ్రోసరీ అనేది కొంచెం కదిలి మనకి స్పూన్ అనేది బాగా లోపలికి వెళ్తుంది అన్నమాట.
తర్వాత మనం ఈజీగా బాటిల్కి క్యాప్ అనేది పెట్టేయచ్చు. ఇలాగా చిన్న చిన్న ట్రిక్స్ ద్వారా మన టైం ఇంకా ఎనర్జీని సేవ్ చేసుకోవచ్చు.
బయట హోటల్స్ నుండి ఫుడ్ ఆర్డర్ పెట్టినప్పుడు ఆ ఫుడ్స్కి ఇటువంటి చిన్న చిన్న బాక్సెస్లో పికిల్స్ కానీ, ఫ్రైస్ కానీ, స్వీట్స్ కానీ, కందిపొడి ఇలాంటివి వేసి పంపిస్తారు కదండి. ఈ బాక్సులు ఖాళీ చేశాక వీటిని ఊరికే పాడేయకుండా వీటిని ఎలా రీయూజ్ చేసుకోవచ్చు అనేది చూసేద్దాం. వీటిలో మనం పోపు సామాన్లు అంటే జీలకర్ర, ఆవాలు, మెంతులు, మిరియాలు, సోంపు, షాజీరా లాంటి స్పైసెస్ని వేసుకుని స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట. ఇవి మనకి చిన్నగా క్యూట్గా తక్కువ క్వాంటిటీలో అంటే మినిమం ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పడతాయండి ఈ బాక్సెస్లో. ఇవి చూడడానికి లోపల ఏముంది అనేది క్లియర్గా కనిపిస్తాయి. ఈ స్పైసెస్ని మనం ఎక్కువగా యూజ్ చేయం కాబట్టి ఈ క్వాంటిటీలో మనకి స్టోర్ చేసుకోవడానికి ఈ బాక్సులు అనేవి సరిపోతాయి అన్నమాట. టిప్ నచ్చితే ట్రై చేయండి. Thank you so much for watching my video.
కొంతమంది ఇళ్లలో సెల్ఫ్లకి డోర్స్ అనేవి ఉండవు కదండి. అలాంటప్పుడు సెల్ఫ్ల్లో ఉన్నటువంటి క్లాత్స్ కొంచెం గజిబిజిగా ఉన్నా సరే చూడడానికి అంత బాగోదన్నమాట. అలా అని ప్రతిసారి సెల్ఫ్లు నీట్గా మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టం కదండి. అందుకని సెల్ఫ్ల పైన టూ సైడ్స్ ఇలా నెయిల్స్ వేసి ఆ నెయిల్స్కి ఒక థ్రెడ్ అనేది కట్టుకోవాలి. మన దగ్గర వాడని సాలువాలు కానీ డిజైనింగ్ కాటన్ క్లాత్స్ కానీ ఉంటే వాటిని వీడియోలో చూపిస్తున్నట్లుగా సెల్ఫ్కి కట్టిన థ్రెడ్ పైన సెల్ఫ్ మొత్తం కవర్ అయ్యే విధంగా వేసుకోవాలి. ఈ క్లాత్స్ని స్టిచ్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ కాటన్ క్లాత్స్కి మూడు చోట్ల పిన్స్ పెడితే చాలండి, సేమ్ స్టిచ్ చేసినట్లుగానే ఉంటుందన్నమాట.
చూసారు కదా, ఇలా కట్టిన తర్వాత మనకి అవసరమైనప్పుడు ఇలా దగ్గరికి జరుపుకుని మనకు కావాల్సినవి తీసుకుని మరలా ఇలాగా క్లోజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా సెల్ఫ్లకి డోర్స్ లేనప్పుడు వాడని క్లాత్స్ని కర్టన్స్ లాగా కట్టి డోర్స్ లాగా మనము మెయింటైన్ చేయొచ్చు అనమాట. టిప్ నచ్చితే ట్రై చేయండి. Thank you so much for watching my video. రసగుల్లాలు కానీ గులాబ్ జామ్స్ కానీ ఇలా కంటైనర్స్లో తీసుకొచ్చినప్పుడు అవి అయిపోయిన తర్వాత ఈ కంటైనర్స్ అనేవి ఊరికనే పాడేయకుండా వీటిని ఎలా తిరిగి రీయూజ్ చేసుకోవచ్చు అనేటువంటి ఒక రీయూజ్ ఐడియాను ఈ వీడియోలో చూద్దాం. టూత్ బ్రష్లను మనం కొంతకాలం వాడేసిన తర్వాత పాడేయకుండా వాటిని దువ్వెనలు కానీ లేదంటే ఏదైనా మిక్సీ జార్స్ కార్నర్స్ కానీ క్లీన్ చేసుకోవడానికి ఇలా క్లీనింగ్ పర్పస్ కోసం కొన్ని టూత్ బ్రషెస్ని అయితే ఉంచుకుంటాం కదండి. ఈ టూత్ బ్రష్లను ఇటువంటి కంటైనర్స్లో వేసి ఇలా జాగ్రత్తగా స్టోర్ చేసుకుంటే కనుక మనం దువ్వెనలు కానీ ఇంకా మిక్సీ జార్స్ కానీ ఏమన్నా క్లీనింగ్ చేయాలి అనుకున్నప్పుడు టూత్ బ్రష్ కోసం అక్కడ ఇక్కడ వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా ఇలా కంటైనర్లో ఈ టూత్ బ్రష్లను పెట్టుకుంటే కనుక మనకు కావాల్సినప్పుడు వీటిలో నుండి ఒక టూత్ బ్రష్ తీసి క్లీనింగ్ పర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే ట్రై చేయండి. Thank you so much for watching my video.